అలానే ఈ మధ్య కాలంలో మీరు వాట్సాప్ వాటిలో చూసే ఉంటారు, వక్ఫ్ బోర్డు హిందువుల ఆస్తుల మీద కన్నేసింది. ఇప్పటికే మన హిందూ దేవాలయాలు, సత్రాలు, హిందూ దేవుని మాన్యాలు ఇవన్నీ కూడా కాజేసింది 9 లక్షల ఎకరాలు. ప్రపంచంలో పాకిస్తాన్‌కి ఉన్నది 8 లక్షల ఎకరాలు అయితే, భారతదేశంలో వక్ఫ్ బోర్డు రూపంలో వాళ్ళకు ఉన్నది 9 లక్షల ఎకరాలు. అంటే అర్థం చేసుకోండి, భారతదేశంలో ఇంకో పాకిస్తాన్ పెట్టేసి రెడీగా పెట్టారు మన పక్కలో. మన పక్కలో కట్లపామును పెట్టుకొని నిద్రపోతా ఉన్నాం అప్పుడు మనం ప్రశాంతంగా. హిందువులందరూ కూడా ఆ సంగతి గ్రహించలేదు. ఓ పక్కన బంగ్లాదేశ్‌లో చూస్తా ఉన్నాం ఎదురుగా, ఎంతమంది హిందువుల మాన ప్రాణాలను హరించారో లెక్కే లేదు అక్కడ. అలాగే 4 నెలల క్రితం హిందూ మహిళల్ని అత్యంత కిరాతకంగా మానభంగం చేస్తే ఆ మహిళల శవాల్ని చూసుకోవడానికి బోర్లా పడున్న శవాల్ని తిప్పుకొని, ఇది నా చెల్లి, నా అక్క, నా భార్య, నా తల్లి అని చెప్పి తీసుకోవడం ఎంత దయనీయంగా ఉంటుందో ఆ ప్లేస్‌లో మనం ఉండి ఆలోచించండి. అలాగే మన దేవస్థానాలన్నీ కూడా అన్యుల పాలైపోతా ఉన్నాయి. మన దేవస్థానాలన్నీ కూడా బోర్డుల్లోకి వేరే మతస్థులు వస్తున్నారు, మన పాలనలో నుంచి చేజారిపోతా ఉన్నాయి. అలానే వేరే అన్య మతస్థులు మన ప్రసాదాన్ని కలుషితం చేస్తా ఉన్నారు. ఉమ్ములు వేయడం దాంట్లో, వేరే వాళ్ళ చేత అసభ్యంగా, అలానే దాంట్లో మనం తినకూడని పదార్థాలు కలపడం, ఇవన్నీ కూడా చూసాం మనం తిరుపతిలో. సో వీటన్నిటికీ పరిష్కారం హిందూ ఏకీకరణ. హిందువులంతా కూడా కులాలకు అతీతంగా ఏకమైతేనే హిందూ సమాజం బతకగలుగుతుంది. లేకుంటే బంగ్లాదేశ్‌లో ఏ పరిస్థితి అయితే ఉందో మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది. బంగ్లాదేశ్ వాళ్ళు పారిపోవడానికి భారతదేశం వచ్చారు, గుర్తుపెట్టుకోండి వాళ్ళు. మరి భారతదేశంలో మనకు సమస్య వస్తే మనం ఎక్కడికి పారిపోవాలి? ఇవన్నీ కూడా ఆలోచించండి. రేపు జనవరి 5వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభలో పెద్ద పెద్ద స్వామీజీలు వస్తున్నారు, మనందరికీ కూడా మార్గదర్శనం చేస్తారు. హిందూ ఏకీకరణకి కావాల్సినటువంటి వ్యవస్థ అంతా కూడా అక్కడ జరుగుతుంది. మనందరికీ కూడా ఒక చక్కని మార్గదర్శనం లభిస్తుంది. అందరూ కూడా దయచేసి వస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాము. భక్తిగా మాత్రమే కాదు, మనకు కావాల్సింది కూడా వీరత్వం కూడా కావాలి. కేవలం దేవుడి మీద భారం వేస్తే దేవుడు మనల్ని రక్షించడు. కనీసం మన ప్రయత్నం మనం చేయాలి. కృష్ణుడు మనకి భక్తి మాత్రమే నేర్పలేదు, యుద్ధం చేయడం కూడా నేర్పాడు. యుద్ధం చేయకపోతే మనం చచ్చిపోతాం. బటెంగే తో కటెంగే, అంటే విడిపోతే చనిపోతాం, కలిసి ఉంటే బ్రతుకుంటాం. ఈ సూత్రాన్ని గుర్తుపెట్టుకుందాము. రేపు జనవరి 5వ తారీఖున మీరందరూ కూడా తప్పకుండా కుటుంబాలతో సహా తరలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మీ అందరికీ కావాల్సిన భోజన వ్యవస్థ అక్కడే ఉంటుంది, రక్షణ వ్యవస్థ కూడా అక్కడే ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు మరీ మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ.